రంగారెడ్డి జిల్లా రాచకొండ కమిషనరేట్ మీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపిన పోలీసులు. జల్సాలకు అలవాటు పడి తాళం వేసిన ఇళ్లను టార్గెట్ చేస్తూ దొంగతనాలకు పాల్పడుతున్న షేక్ అమీర్, షేక్ ఫెరోజ్, అమీర్ అనే ముగ్గురు నిందితులు. వీరిలో ఇద్దరిని అరెస్ట్ చేయగా ఒకరు పరారీలో ఉన్నారు. మీర్పేట సీఐ తెలిపిన వివరాల ప్రకారం ఈ నెల 13వ తారీఖున మీర్పేట పరిధిలో జరిగిన దొంగతనం కేసులో వీరిని అరెస్ట్ చేశారు. వీరి నుండి 6,80,000 రూపాయల నగదును రికవరీ చేశారు. గతంలో వీరిపైన సుమారుగా 20కి పైగా కేసులు నమోదు అయ్యాయని తెలిపారు. వీరిపైన తెలంగాణతో పాటు మహారాష్ట్రలోనూ పలు కేసులు నమోదు చేశారని తేలింది.
టీం తయారు చేసి ప్లస్ ఈ అఫెండర్స్ గురించి మేము వెతుకుతున్నాం. అదేవిధంగా మాకు ఈరోజు నిన్న సాయంత్రం నంది హిల్స్ బస్ స్టాప్ దగ్గర వెహికల్ చెకింగ్లో 10 గంటలకు వీళ్ళను క్యాచ్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి 6,83,000 రూపాయలను రికవరీ చేయడం జరిగింది. ప్లస్ ఈ కేసులో మొత్తం ముగ్గురు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు. ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. ఇంకా ఒకరి గురించి కూడా నెక్స్ట్ ఫర్దర్ వాళ్ళని పట్టుకొని మిగతా అమౌంట్ కూడా రికవరీ చేయడానికి మేము చేస్తాం. చెప్పిన ప్రకారం మూడు టీం తయారు చేసి మూడు టీంలలో కూడా ఈ వనస్థలిపురం టీము, వనస్థలిపురం ఎస్ఐ గారు, తర్వాత మా ఎస్ఐలు, తర్వాత మా క్రైమ్ టీం అంతా కూడా మూడు టీంలుగా డివైడ్ అయ్యి ప్లస్ వీళ్ళ గురించి బాగా చేసినందుకు మా సిపి సార్ అందరూ కూడా ప్రత్యేకంగా వాళ్ళకు రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. కనుక మేము ప్రత్యేకంగా మా మీర్పేట పోలీస్ తరఫున మా క్రైమ్ టీం అందరూ కూడా మేము అభినందిస్తున్నాం.
గతంలో ఏమైనా కేసులు ఉన్నాయి సార్ వీళ్ళపైన?
మన దగ్గర ఉన్నారు సార్, బయట ఉన్నారు?
మన దగ్గర కూడా మన ఒక 3 కేసులలో ఇన్వాల్వ్ ఉన్నారు.
ఎక్కడెక్కడ సార్?
2021లో మన దగ్గర ఒక 3 కేసులు ఉన్నారు. ఇవి కూడా మనకు డే టైంలో దొంగతనం చేసుకుని పోయింది. ఆ తర్వాత మళ్ళీ 2023లో మళ్ళీ రావడం జరిగింది. దాని ప్రకారం మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
సార్, ఇతను ఇద్దరు ఎట్లా
మహారాష్ట్ర కాబట్టి ఓల్డ్ అఫెన్స్ చేసినప్పుడు వీళ్ళందరూ కూడా మనకు
జైలు ఏమైనా పరిచయం ఉందా?
లేదు, జైల్లో లోకల్ ఏరియా వాళ్ళకి అంతా కూడా అలా పరిచయం ఏర్పడ్డారు.
మొత్తం వీళ్ళ మీద 23 కేసులు సార్.
వీళ్ళు మహారాష్ట్ర చేసిన తర్వాత మనకు మన దగ్గర చేసిన కూడా మొత్తం 23 కేసులలో ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు.
మన దగ్గర ఎన్ని సార్?